హలో అండి, అందరికీ నమస్తే and welcome back to my channel. ఇవాళ మన వీడియోలో వచ్చేసి సూపర్ టేస్టీగా చిక్కటి గ్రేవీతో ఉండే మటన్ కర్రీని అయితే ప్రిపేర్ చేయబోతున్నానండి. అది కూడా ఎస్పెషల్లీ బ్యాచిలర్స్ కోసం, అలాగే కొత్తగా ట్రై చేసే వాళ్ళ కోసం ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేయబోతున్నాను. అర్ధ కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. ఈ రోజు mutton curry టేస్ట్ విషయంలో తగ్గేదేలా చూసుకుందాం వచ్చేయండి. ఈ mutton curry చూసిన తర్వాత మీరే అంటారు, ఓర్ని mutton curry చేయడం ఇంత ఈజీ అనేసి. స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ తీసుకొని మన కూరకి సరిపడినంత ఆయిల్ వేసేసుకొని చెక్క మొగ్గ ఇలాచి అయితే యాడ్ చేశాను. దాని తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకుని అవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా ఇలా వేపుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న అర్ధ కేజీ మటన్ని ఈ ఆయిల్లోకి వేసి మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉన్నానండి. ఇలాగ మనము ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు హై ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలి. అప్పుడు మటన్లో నుంచి నీళ్ళు అనేవి ఇలా బయటకు వస్తాయన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మీ రుచికి సరిపడిన అన్ని మసాలాలు అయితే యాడ్ చేసుకోండి. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటుంది కదా ఉప్పు, అందుకే దాన్ని ముందు వేసేద్దాం. తర్వాత కొద్దిగా పసుపు, అలాగే మీ రుచికి సరిపడినంత కారం, ధనియాల పొడి, ఇంకా ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని దాంతో పాటుగా ముందుగా మనం తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. టమాటా వేస్తే తీపి వచ్చేస్తుంది, ఉల్లిపాయ వేస్తే తీపి వచ్చేస్తుంది, అలా ఏం లేదండి. మనం ఉప్పు కారం కరెక్ట్గా వేసామంటే ఏం వేసినా ఏం కాదు. తర్వాత మసాలాలన్నీ మటన్కి పట్టేలాగా బాగా కలిపేసుకొని మన మటన్ క్వాంటిటీకి సరిపడినంత ఎసరైతే వేసేసుకుందాం అనమాట. మామూలుగా మనకి మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొద్దిగా నీళ్ళు అనేవి ఎక్కువే పడతాయండి. దీంతో పాటు కొద్దిగా పుదీనా వేసేసి కుక్కర్కి మూత అయితే మూసేసుకుంటున్నాను అనమాట. కుక్కర్కి మూత పెట్టిన తర్వాత 6 విజిల్స్ వచ్చిన తర్వాత ఉడుకుడుకు ముక్క ఉడికిందా లేదా అని ఉరుక్కుంటా పోయి చూడకుండా ప్రెషర్ కుక్కర్ కున్న ఆవిరంతా పోయిన దాకా వెయిట్ చేసి తర్వాత విజిల్ తీసి చూస్తే కూర అనేది ఇలా ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఇందులోకి నేనైతే ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొబ్బరి పొడి కూడా బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టి ఇంకొక 3-4 నిమిషాలు అయితే ఉడికిచ్చేసుకుందాం. చూస్తున్నారు కదండి, కూర రంగు చూస్తేనే మనకి నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంది. ఎవరైనా బ్యాచిలర్స్ మన వీడియోస్ చూస్తున్నా, లేదంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు మన వీడియోస్ చూస్తున్నా, ఓసిని mutton curry చేయడం ఇంత ఈజీయా అంటారు. Thank you so much for watching and don't forget to subscribe my channel Madhu Maha Vlogs.